హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉన్న ఆనంద్ డ్రెస్సెస్ కి అయితే మళ్ళీ అగైన్ అయితే వచ్చేసానండి. సో కంప్లీట్ గా kids wear collections, ladies wear collections అన్ని అయితే ఉంటాయి. సో అడ్రస్ కూడా నేనైతే క్లియర్ గా రూట్ మ్యాప్ కూడా చూపించాను కదండి. Besant road Raghavayya park కి ఆపోజిట్, ఎల్ఐసి బిల్డింగ్ కి ఆపోజిట్ లో ఉంటదండి వీళ్ళ స్టోర్ అనేది. సో కిడ్స్ వేర్ లో మనకి లాస్ట్ టైం అయితే గర్ల్స్ వేర్ కలెక్షన్ అయితే ఎక్స్ప్లోర్ చేసాము. ఇప్పుడైతే క్రిస్మస్ వస్తుంది, అలాగే న్యూ ఇయర్ వస్తుంది, ఫెస్టివల్స్ వస్తున్నాయని సో కిడ్స్ వేర్ లో మనం బేబీ బాయ్స్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నామండి. మంచి కలెక్షన్, ప్రీమియం ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అన్నిటిపైన కూడా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటదండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ కి చక్కగా విజిట్ చేసి షాపింగ్ చేస్తే చాలా టైప్ ఆఫ్ కలెక్షన్స్ మీకు లైక్ షర్ట్స్ కావాలన్నా, ప్యాంట్స్ కావాలన్నా, ఎథ్నిక్ వేర్ కావాలన్నా, regular wear, party wear, all type of collections మనకి కిడ్స్ వేర్ లో న్యూ బార్న్ బేబీస్ నుంచి thirteen years, fourteen years, fifteen years boys వరకు కానివ్వండి, గర్ల్స్ వరకు ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. సో ఈ రోజు మాత్రం స్పెషల్లీ బాయ్స్ కోసం అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నామండి. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. సో ఇంకెందుకు లేట్ అండి, నేనైతే ఆనంద్ డ్రెస్సెస్ కి అయితే వచ్చేసాను. మీరు కూడా వచ్చేయండి, కలెక్షన్ చూస్తారు కానీ. హాయ్ సార్, నమస్తే.
నమస్తే మ్యామ్.
సో ఈ రోజు మనకి ఆనంద్ డ్రెస్సెస్ నుంచి కిడ్స్ వేర్ బాయ్స్ చూపిస్తాను అన్నారు. అసలు బాయ్స్ ఏమేం కలెక్షన్స్ ఉంటాయి, ఏ ఏజ్ వరకు ఉంటాయి మనకి?
మనకి బాయ్స్ నుంచి జస్ట్ బార్న్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అన్ని మోడల్స్ లో ఉన్నాయి. ఎథ్నిక్ వేర్ నుంచి పార్టీ వేర్, ఫంక్షన్ వేర్ అన్ని మోడల్స్ మనం అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు మీకు అన్ని స్టాక్ తీసుకొచ్చి చూ- పెడుతున్నాను. మన క్రిస్మస్ నుంచి హ్యాపీ న్యూ ఇయర్ కి, మన సంక్రాంతి ఫెస్టివల్ అన్నిటికీ కలిపి ఇప్పుడే మోడల్స్ తీసుకొచ్చాను.
ఓకే ఓకే సో అయితే ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయని అన్ని మోడల్స్ కిడ్స్ వేర్ బాయ్స్ లో తెప్పించారు. సో ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ అన్ని ఏమేం కలెక్షన్స్ ఉన్నాయి?
ప్రెసెంట్ ఇప్పుడు మనకి ఎథ్నిక్ వేర్ ఉన్నాయి, పార్టీ వేర్ షర్ట్స్ ఉన్నాయి, మన కోట్ స్టైల్ షర్ట్స్ ఉన్నాయి.
ఓకే
అండ్ జస్ట్ బార్న్ నుంచి coat models, blazer models, ethnic wear అన్ని మోడల్స్ నేను తీసుకొచ్చాను.
oh సో అయితే
ఒక్కొక్కటి అన్ని కలిపి చూపిస్తుంటాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫైవ్ టు టెన్ ఇయర్స్ కి పార్టీ వేర్ చూపిస్తున్నాను.
ఓ So
మనకి కాస్ట్ కూడా వచ్చేసి టూ డబల్ నైన్ పడుతుంది.
only two double nine party wear shirts.
Yes ma'am, అండ్ ప్యాంట్స్ కూడా మ్యాచింగ్ కూడా ఇస్తాం.
Okay, so అన్నిటిపైన మనకి ప్యాంట్స్ కూడా మ్యాచింగ్ ఉంటాయండి. సో ఓకే, ఇది ఫ్యాబ్రిక్ చూసారా, జూట్ ఫ్యాబ్రిక్ బాగుంది.
మనకి మోడల్ చూస్తే ఇగోండి, జూట్ క్లాత్ లో వస్తుంది. ఇది మనకి పాప్కార్న్ స్టైల్లో వస్తుంది. Five to ten years A sizes లో అన్ని సైజెస్ లో ఉంటాయి మనకి.
okay
Five to ten years colours కూడా అవైలబుల్. నెక్స్ట్ చూడండి, ఇదే నెట్ క్లాత్.
ఓకే, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్,
అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకి. దీంట్లో కూడా మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి చూడండి.
కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయండి.
డిజైన్స్ ఉంటాయి.
ఓన్లీ జస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాం. ఇది యాక్చువల్ ప్రైజెస్ అయితే four hundred, four ten so అలా ఉన్నాయి.
four ten rupees మనకి డిస్కౌంట్ పోగా మనకి టూ నైన్టీ నైన్ కి మనం కస్టమర్స్ కి ఇస్తున్నాం.
సో ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ చూపిస్తున్నారు?
ఇప్పుడు పార్టీ వేర్ లో మనకి సిక్స్ థర్టీ ఉన్న ఎంఆర్పి మనకి కేవలం త్రీ నైన్టీ నైన్ లోకే చూపిస్తున్నాం. దీనిలో మనకి చూడండి కలర్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ వచ్చాయి.
ఓకే, సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. అసలు షర్ట్స్ దగ్గరగా వచ్చేసాయండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. సో బటన్స్ కానివ్వండి, ఇక్కడ చూసారా ప్యాచ్ డిజైన్ లాగా వచ్చేసింది. పిల్లలు చాలా కలర్ఫుల్ గా ఉంటాయి ఉంటారండి. అసలు మంచి లుక్ కూడా వచ్చింది.
దీనిలో కలర్స్ కూడా చూడండి చాలా బాగుంటుంది, అట్రాక్టింగ్ గా ఉంటాయి కదా పిల్లలకి.
అవును, పేస్టల్ ఉన్నాయి, డార్క్ కూడా ఉన్నాయి.
డార్క్ లైట్ కలర్స్ మీకు వైట్ ఇంకా అట్రాక్టింగ్ గా ఉంటుంది పిల్లలకి.
సో వైట్, బ్లాక్, మెరూన్ అన్ని కలర్స్ ఉన్నాయి.
మీకు అన్ని మల్టీ కలర్స్ లో ఉన్నాయి, అవైలబుల్ గా ఉన్నాయి.
Okay,
five to twelve years వరకు మనకి అవైలబుల్ గా ఉన్నాయి ఈ ఈ మోడల్లో.
సో ఈ మోడల్ లో five to ten twelve years వరకు ఉన్నాయి.
ఇంకో మోడల్ చూద్దాం.
సో నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్
నెక్స్ట్ ఈ మోడల్ చూద్దాం. ప్లెయిన్ ఫార్మల్ షర్ట్స్ లో
ఫుల్ స్లీవ్స్ వచ్చినాయండి.
ఫుల్ స్లీవ్స్ మనకి దీంట్లో కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి colours, three colours.
okay, Three colours ఉన్నాయి, గ్రీన్.
ఇవి కూడా మనకి ఫైవ్ టు ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది.
ఓకే, సో చూస్తున్నారు కదండి, మీకు five to twelve years age group కూడా చెప్తున్నారు. మీకు ఏదైనా నచ్చినా మనకి సింగిల్ షర్ట్ కూడా కొరియర్ ఉంటదండి ఆనంద్ డ్రెస్సెస్ నుంచి. చక్కగా తెప్పించుకోవచ్చు ఏ ఏజ్ వాళ్ళకి కావాలన్నా. క్వాలిటీ గురించి తెలియాలంటే మాత్రం సో విజిట్ అవ్వండి, క్వాలిటీ సూపర్ ఉందండి. ఈ ప్రైస్ కి మనకి అసలు త్రీ నైన్టీ నైన్ అంటే ఇంపాసిబుల్. సో నెక్స్ట్ కూడా అసలు జూట్ fabric, cotton ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది, ఆరెంజ్ స్ట్రైప్స్ లాగా వచ్చేసింది.
ఇది cotton wear madam చూడండి, కాటన్ ఫ్యాబ్రిక్ లో ఫైవ్ టు టెన్ years వరకు ఉంటుంది. Stripes design
wow, colours కూడా బాగున్నాయండి. కలర్ చార్ట్ కూడా ఇది కూడా same design, same colour combination, ఏ సైజ్ లో అయినా వస్తాయి మనకి three ninety nine.
three ninety nine. Next మనం కోట్ టైప్ చూద్దాం.
ఇదే ప్రైస్ లోనా సార్ ఇది?
ఇది కూడా ఇదే price madam.
Okay, ఓ inside మనకి టీ షర్ట్ వచ్చేసి పిల్లలకి
టీ షర్ట్ కూడా మీకు ఇన్సైడ్ విడిగా వస్తుంది, పైన కోట్ వస్తుంది, ఫుల్ ఫుల్ స్లీవ్స్ వస్తుంది చూడండి.
పైన కోట్ వచ్చేసింది. ఓకే
ఇది కూడా మనకి same price three ninety nine కే పడుతుంది. దీంట్లో కూడా మన కలర్స్ ఉన్నాయి.
ఓకే, కలర్స్ ఉంటాయి. ఒక్కొక్క ప్రైస్ లో ఇక్కడ చూపించే కొన్ని మాత్రమే. ఇలా మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ డిజైన్, ఇలా కోట్ మోడల్ లో కూడా డిఫరెంట్ డిజైన్స్.
ఇంకా
ఇది అయితే చాలా బాగుంది, ఒకసారి ఓపెన్ చేద్దాము.
ఓపెన్ చేయండి.
అస్సలు సూపర్ ఫ్యాబ్రిక్ అండి, జూట్ కదండి, jute.
Jute madam,
Actual price five seventy ఉంది, ఇది కూడా ఇప్పుడు three Ninety nine కే ఇస్తున్నారు.
three ninety nine madam.
వావ్, అసలు డిఫరెంట్ డిఫరెంట్ అండి. మెన్స్ కే కాదు బాయ్స్ లో కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది.
బాయ్స్కి కూడా popcorn style,
popcorn, jute fabric అని different imported fabric.
different different fabrics కూడా మనం మెయింటైన్ చేస్తున్నాం కస్టమర్ కోసం.
సో వన్స్ మన లోకల్ వాళ్ళైతే విజిట్ అవ్వండి. చూసారు కదా, ఇంత స్టాక్ కాదు, ఇంకా క్వాంటిటీ స్టాక్ ఉంటుంది. సేమ్ ప్రైస్ లో త్రీ నైన్టీ నైన్ ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ సో చూస్తున్నారు కదండి, ఆనంద్ డ్రెస్సెస్ లో కిడ్స్ వేర్ బాయ్స్ ఎంత బాగున్నాయి కదా.
ఇంకో
క్యూట్ క్యూట్ గర్ల్స్ కే కాదండి, బాయ్స్ కూడా చక్కగా. సో ఇంత కలెక్షన్ ఉంటదా అన్నట్లున్నాయి అసలు. ఇంకా వస్తూనే ఉన్నాయి. పిల్లలు ఎక్కువగా అడిగేది జాకెట్ కావాలి, బ్లేజర్ కావాలి, ఇన్సైడ్ టీ షర్ట్ కావాలి, అలాంటి ప్యాటర్న్స్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సో వాళ్ళు బాగా లైక్ చేసే ప్యాటర్న్స్ ఇప్పుడు చూపిస్తున్నారు మనకైతే మంచి ఆఫర్లో అండి. సో ఇవి ఎంత ప్రైజెస్ ఉన్నాయి, అసలు ఎంతగా ఆఫర్ ఇస్తున్నారు సార్ మనకి?
ఇవి మనకి ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుంది మేడం. మనం కేవలం ఫోర్ డబల్ నైన్ కే ఇస్తున్నాం.
Only four double nine. అది కూడా చూసారా, coat with T shirt వచ్చింది, క్యాప్ కూడా వచ్చింది.
మీకు T with T shirt క్యాప్ కూడా వస్తుంది.
ఇది ఏ ఏజ్ వరకు ఉంటాయి?
ఇది three to seven years ma'am.
Three to seven years వరకు ఉంటాయి. ఓకే, ఇది చూడండి, ఓపెన్ చేద్దాం, అసలు చాలా బాగుంది.
ఇది కూడా మనకి చూడండి, మీకు లోపల వైట్ కలర్ టీ షర్ట్ వస్తుంది కాంబినేషన్.
మంచి ఫ్యాన్సీ చాట్ అండి, అసలు సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. ఇలా పెద్ద పిల్లలకి కూడా ఉంటాయి, త్రీ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు అన్నారండి. ఇలా డిఫరెంట్ డిజైన్స్.
చూడండి, ఇది కూడా మనకి పార్టీ స్టైల్లో వస్తుంది, కోట్ స్టైల్.
అవును, evening time, night time ఏదైనా occasions కి ఫంక్షన్స్ బాగుంటది.
Evening any occasions కి ఫంక్షన్స్ కి చాలా బాగుంటుంది.
సో ఇది ఎథ్నిక్ లాగా కూడా యూజ్ చేయొచ్చు.
Yes ma'am,
same price. ఇది సెవెన్ ట్వంటీ ఉందండి actual price. So Modi jacket లాగా హాఫ్ హాఫ్ కోట్ వచ్చేసి ఇన్సైడ్ షర్ట్ వచ్చేసింది, ఫార్మల్ షర్ట్ లాగా.
ఇన్సెట్ షర్ట్ వస్తుంది మీకు.
ఇది ఇవన్నీ ఎంత ప్రైస్ పడుతున్నాయి సార్ మనకి?
ఇవన్నీ కూడా అవే price madam, four double nine మాత్రమే.
Four double nine. Wow, అసలు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి చూడండి. కలర్స్ చూడండి, పిల్లలు డోరా మ్యాన్ అలా కార్టూన్ క్యారెక్టర్స్ ఎక్కువ చూస్తూ ఉంటారు. దీనిపైన చక్కగా ప్రింట్ కూడా వచ్చింది. ఫ్రంట్ అనే కాదు, మీకు బ్యాక్ కోట్ కూడా ప్రింట్ చూడండి. ఇన్సైడ్ టీ షర్ట్ కూడా కలర్ కూడా బాగుంది ఇలాగా. సో ఇందులోనే చూసారా, ఇది పీచ్ విత్ వైట్ కాంబినేషన్ వచ్చింది, ఇది peach with black combination.
Peach with black combination.
So ఇంకా ఉన్నాయి అలా ఫోర్ నైన్టీ నైన్ అండి. ఇవన్నీ seven hundred, eight hundred, nine hundred range వరకు ఉన్న కలెక్షన్ అంతా కూడా ఇప్పుడు ఫెస్టివల్ సంక్రాంతి వరకు మనకి ఆఫర్స్ ఉంటాయంట. సో నెక్స్ట్ అందులోనే చూపిస్తున్నారా?
ఇది double pocket shirts ma'am.
Okay, same price లో
Okay, దీంట్లో కూడా same price ma'am, four double nine. Actual cost వచ్చేసరికి మనకి సెవెన్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది, బట్ మన కస్టమర్స్ కోసం ఫోర్ డబల్ నైన్ మాత్రమే.
Fabric మళ్ళీ బాగుంది. ఓకే, వావ్, అసలు ఎంత బ్రైట్ గా ఉంది చూడండి. బ్రిక్ ఆరెంజ్, అసలు మంచి navy blue, dark green, bottle green, black, ever green.
చూడండి కలర్స్ కానీ కాంబినేషన్స్ చూడండి, dark dark shades, black అయితే ఇంకా అవసరం మేడం, చెప్పక్కర్లేదు ఇంకా.
అసలు ఈ బటన్స్ చూసారా, షో బటన్స్ కానివ్వండి, డబల్ పాకెట్ ఎంత బాగుందో, చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. మంచి గ్రే కలర్ కూడా వచ్చింది.
చూడండి యాష్ షేడ్ అయితే చిన్నపిల్లలకి ఇంకా బాగుంటుంది.
సూపర్. దీనిపైన పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యే మీకు కాటన్ ప్యాంట్స్, జీన్స్ ప్యాంట్స్ పిల్లలకి.
జీన్స్
సో ఎనీథింగ్ అండి, ఏ ప్యాంట్ కావాలన్నా కూడా మ్యాచింగ్ పర్ఫెక్ట్ గా ఏ సైజ్ కావాలన్నా ఇవన్నీ ప్యాంట్స్ ఏనండి. ప్యాంట్స్ కూడా చూపిస్తే మనం అయితే ఒక రోజు అంతా ఇక్కడ ఉండాల్సిందే. ఇంకా ఆనంద్ డ్రెస్సెస్ లో అంత కలెక్షన్ ఉంది. ఇవి జస్ట్ ఫోర్ నైన్టీ నైన్, ఇంకా అవ్వలేదండి ఫోర్ నైన్టీ నైన్ లో కలెక్షన్ అయితే చాలా ఉంది.
ఇంకా ఉన్నాయి మనకి. పాప్కార్న్ స్టైల్లో ఇది ఒక మోడల్
వావ్, చాలా ఫ్యాన్సీగా ఉంది. ఇది ఎయిట్ ట్వంటీ అండి. ఫ్యాబ్రిక్ భలే ఉంది. Crush, light crush, popcorn crush వచ్చింది. అలాగే
మనకి చెక్ షేడ్ లో వచ్చింది.
ఉమ్
దీంట్లో కూడా దీంట్లో కూడా చూడండి స్టార్టింగ్ సైజ్ చూడండి.
చూసారా, స్టార్టింగ్ సైజ్ అన్నమాట ఇది.
నెక్స్ట్ డెనిమ్ షర్ట్స్ కూడా ఉన్నాయి చూడండి, Same price madam.
వావ్, అదే ప్రైస్ లో. Price అయితే చేంజ్ అవ్వట్లేదు, బట్ కలెక్షన్ మాత్రం చాలా ఎక్కువ చూపిస్తున్నారండి. ఇది actually eight thirty rupees, eight hundred change ఉంది.
చూడండి
అయినా కూడా ఇది కూడా ఫోర్ నైన్టీ నైన్ రూపీస్. ఇలా మీరు విజిట్ చేస్తే ఇదే ప్రైస్ లో ఇంకా చూసుకోవచ్చు కదా సార్.
ఇంకా చూసుకోవచ్చు, మీరు విజిట్ చేసుకుంటే ఆ ఎక్స్పీరియన్స్ కూడా మీరు షేర్ చేసుకోగలరు.
సో ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా తెలిసిద్దండి మీరు విజిట్ అయితే. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం సార్. వస్తూనే ఉన్నాయి kids wear boys. Last time girls కి టెంప్ట్ అయ్యాను, అసలు బాయ్స్ కి అయితే ఇంకా టెంప్ట్ అవుతున్నాను. చాలా బాగున్నాయి.
ఇవి ఇంకా శాంపుల్ మేడం, ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే, ఇంకా చాలా ఉన్నాయి. ఓకే,
రండి ఇవి కూడా చూసేద్దాం.
చూసేద్దాము. అసలు లేట్ చేయకుండా చూసేయాలనిపిస్తుంది అండి, అంత బాగుంది.
చూడండి, ఇది కోట్ విత్ జిప్ మోడల్ లో వస్తుంది.
ఓకే
మనకి ఇది five years to twelve years వరకు వస్తుంది. ఒకసారి ఫ్యాబ్రిక్ టచ్ చేసి చూడండి ఎలా ఉందో.
ఓకే, అవును, చాలా డిఫరెంట్ గా ఉంది. అసలు చాలా స్మూత్ గా ఉంది. డిజైన్ కూడా లైట్ గా ఫ్యాబ్రిక్ లో క్రష్ క్రషింగ్ లాగా వచ్చేసి చాలా చక్కగా ఉంది, స్మూత్ గా ఉంది.
స్మూత్ గా ఉంటుంది.
అవును,
ఎలాంటిది ఫీల్ కస్టమర్స్ అందరూ పిల్లలు కానీ వేసుకున్నా చాలా కంఫర్ట్ గా ఫీల్ అవుతారు.
కంఫర్ట్ గా ఫీల్ అవుతారు. అవును, పిల్లలు కాబట్టి వాళ్ళకి కంఫర్ట్ ఉండాలి. లోపల ఇన్సైడ్ టీ షర్ట్ కూడా ఉందండి. ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు కూడా ఉన్నాయి. ఓకే, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఈ కలర్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
డిఫరెంట్ కలర్ షేడ్ అన్న, ఎందుకంటే మనకి రెగ్యులర్ వచ్చి కలర్ షేడ్స్ అంత అట్రాక్టింగ్ అనిపించవు అని చెప్పి కొంచెం డిఫరెంట్ గా ఇంగ్లీష్ కలర్ చార్ట్ మిక్స్ అయ్యేటట్టు ప్లాన్ చేశాను.
అవును, సో డిజైనింగ్ కూడా కొత్తగా ఉంది. టీ షర్ట్ పైన కూడా ప్లెయిన్ కాకుండా ప్రింట్ వచ్చేసింది. సో మంచి లుక్ అనిపించింది. పిల్లలు ఓపెన్ జాకెట్ లాగా వేర్ చేసినా బాగుంటది. సో ఇలా జిప్ వేర్ చేసినా బాగుంటది. అలాగే డెనిమ్,
డెనిమ్ మనకి
బా డెనిమ్ జాకెట్ ఎంత బాగుందో జీన్స్. దీనికి సపరేట్ గా మీ దగ్గర టీ షర్ట్స్ కావాలని ఉంటాయి కదా సార్ పిల్లలకి?
మనకి డిఫరెంట్ గా మనకి ప్లెయిన్ వైట్ కానీ బ్లాక్ కానీ ఇంకా వేరే కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే
ఇంకా మనకి సెపరేట్ డెనిమ్ జాకెట్స్ ఉన్నాయి. ఇవి కూడా మనకి అవైలబుల్ కలర్స్ లో ఉన్నాయి. Along with five to twelve years age వాళ్ళకు ఉన్నాయి.
okay
ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ప్యాటర్న్ లో ఉంటాయి మనకి, డార్క్ షేడ్, లైట్ షేడ్. మీరు చూస్తుంటే అలా వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉన్నాయి. అవునండి, నిజంగానే ఇవన్నీ eight hundred seventy, seven hundred, nine hundred, so ఆ రేంజ్ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎంతకు ఆఫర్ ఇస్తున్నారు?
ఫైవ్ ఫార్టీ నైన్ అండి.
ఫైవ్ ఫార్టీ నైన్ నిజంగానేనా సార్?
నిజం మేడం, మన కస్టమర్ కోసం అందరు
ఓ అసలు డెనిమ్ జాకెట్స్ అని మనం ఇప్పుడు మీరు చెప్పిన ఏజ్ లో ఎవరిది తీసుకున్నా ఫైవ్ ఫార్టీ నైన్.
అంతే మేడం.
ఓ సూపర్ అండి, అసలు చాలా బాగుందండి డెనిమ్ జాకెట్స్. పిల్లలు వేస్తే చాలా stylish. First of all full colour chart ఉంది, మంచిగా ఏ కలర్ లేదో పిల్లల దగ్గర ఆ కలర్ వేసేయచ్చు. సో చూడండి ఎంత బాగుందో. అలాగే బ్రదర్స్ ఉన్నా కూడా ఇద్దరికి సేమ్ ప్యాటర్న్ వేసి వేసుకోవచ్చు.
ఇద్దరికి సేమ్ కలర్స్ వేసుకోవచ్చు, ఏజ్ వేరియేషన్ ఉన్నా పర్వాలేదు, సేమ్ కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి.
అవును, సేమ్ ప్రైస్ లో వస్తున్నాయి కాబట్టి సేమ్ మోడల్స్ అలా కూడా వేసేయచ్చు అండి. బ్రదర్స్ ఉన్నా కూడా పిల్లలు అయితే చక్కగా ఫైవ్ ఫార్టీ నైన్. ఇంకా ఉన్నాయా సార్?
ఇంకా ఉన్నాయి. ఇది shirt with inside T shirt వస్తుంది, దీనికి క్యాప్ కూడా వస్తుంది, బ్యాక్ సైడ్ క్యాప్ వస్తుంది,
ఓ back side cap కూడా వచ్చింది చూసారా, మంచి షర్ట్ మోడల్ వచ్చేసింది. ఫుల్ స్లీవ్స్ వచ్చేసి టూ పాకెట్స్.
టూ పాకెట్స్ వచ్చి దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి ఇవ్వండి.
ఇది కూడా డిఫరెంట్ ఉంది మీ దగ్గర ఫ్యాబ్రిక్, ఇది చాలా బాగుంది.
ఈ ఫ్యాబ్రిక్ కూడా మీకు డిఫరెంట్ గా ఉంటుంది.
యాక్చువల్ ప్రైస్ ఎయిట్ ఎయిటీ ఉందండి. చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. షర్ట్ లాగా వేయొచ్చు, విత్ క్యాప్ లాగా కూడా వేయొచ్చు.
క్యాప్ లా కూడా వాడుకోవచ్చు.
ఇవన్నీ కూడా five hundred and forty nine rupees. Okay, so next ఇంకేం కలెక్షన్ చూపిస్తారని నేనే ఎక్సైట్మెంట్ తో ఉన్నాను. నెక్స్ట్ కలెక్షన్ సార్, ఇన్ని షర్ట్స్ చూపించారు, ఇన్ని మోడల్స్, ప్యాంట్స్ అయితే ఎన్ని మ్యాచింగ్ ఉన్నాయి. సో మనకి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి, బర్త్డే అకేషన్స్ వచ్చినాయి, పార్టీస్ వచ్చినాయి, పొంగల్ వస్తుంది, పిల్లలకి గిఫ్ట్ ఇవ్వాలంటే అవి ఉన్నాయా?
ఇప్పుడు గిఫ్ట్ గిఫ్ట్ ప్యాక్స్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి.
ఓ సూపర్.
మనకి సిక్స్ మంత్స్ నుంచి టూ ఇయర్స్ వరకు
ఓ మంచి ఎథ్నిక్ వేర్ కదా సార్ ఇది?
తీసుకోవచ్చు. చూడండి, ఎథనిక్ వేర్ మీకు పంచ కూడా కింద పంచ వస్తుంది, విత్ కాంబో చైన్ వస్తుంది.
కాంబో సెట్. ఓ బాల్ సెట్ కూడా వచ్చింది, జూతా కూడా వచ్చిందండి, షూ వచ్చింది.
ఇగోండి షూస్ కూడా వచ్చాయి.
వావ్ సూపర్ ఉన్నాయి. ఇది ఏ ఏజ్ నుంచి ఉంటాయి సార్ ఇవి?
ప్రతిదీ కలర్ సిక్స్ మంత్స్ నుంచి టూ ఇయర్స్ వరకు ఉంటాయి మేడం.
సిక్స్ మంత్స్ నుంచి టూ ఇయర్స్ వరకు.
Two years.
అబ్బా ఎంత బాగున్నాయి చూడండి కలర్ చార్ట్. ఓపెన్ చేద్దాము.
Colour chart చూసుకోండి.
సో ఇది షెర్వానీ షర్ట్ వచ్చేసింది, షెర్వానీ షర్ట్ వచ్చింది, కలర్ చార్ట్ ఉంది. ధోతి పైజామా, ధోతి పైజామా చూడండి ఎంత బాగుందో. అసలు సంక్రాంతికి అయితే సూపర్ ఉంటారు. అమ్మమ్మ తాతయ్య వాళ్ళు గిఫ్ట్ ప్రెజెంట్ చేసేసేవచ్చు పిల్లలకైతే, with box packing with pearls set అండి.
అమ్మ తాతయ్య
అలాగే చూడండి బ్యూటిఫుల్ కాంబినేషన్ తో షూ.
షూ
సో ఇంతకీ ఇప్పుడు ఇది ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతకి ఇస్తున్నారు?
యాక్చువల్ కాస్ట్ వచ్చేసరికి మనకి సెవెన్ ఫార్టీ, మనం కస్టమర్స్ కోసం మాత్రం ఫైవ్ డబల్ నైన్ మాత్రమే.
అవునా?
Yes madam.
అయితే రెండు ప్యాక్ చేయండి సార్, మా అక్క వాళ్ళ పిల్లలు, మా మేనల్లుడు పిల్లలు ఉన్నారు, రెండు ప్యాక్ చేయండి. సో సో ఆరెంజ్ ఒకటి, మెరూన్ ఒకటి ఇచ్చేయండి.
చూడండి, ఏ కలర్ కావాలంటే కలర్ తీసుకోండి.
Only five ninety nine only.
అంతే madam, five Ninety nine మాత్రమే.
Oh సూపర్ అండి. ఇందులో ఇప్పుడు మీరు సిక్స్ మంత్స్ తీసుకున్న, వన్ ఇయర్ టూ ఇయర్స్ ఎవరికి తీసుకున్నా గిఫ్ట్ ప్యాక్.
ఎవరు తీసుకున్నా సేమ్ అదే కాస్ట్ పడుతుంది.
సూపర్ అండి. ఇంకా సంక్రాంతి స్పెషల్ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా, వెంటనే విజిట్ అయ్యి తీసుకోండి ఆనంద్ డ్రెస్సెస్ కి. సింగిల్ బాక్స్ ప్యాకింగ్ తో కూడా మీకు కొరియర్ కూడా చేస్తారండి all over India. Only five ninety nine rupees.
ఇప్పుడు మనకి పిల్లలకి ఎథనిక్ వేర్ తీసుకొచ్చాను చూడండి.
ఓకే, చాలా బాగుందండి, మంచి డిజైనర్ స్టైల్లో ఉన్నాయి. యాక్చువల్లీ చెప్పాలంటే మన శారీస్ కి, మన లేడీస్ కే కాదండి, గర్ల్స్ కే కాదు, అసలు బాయ్స్ లో కూడా చూడండి డిజైనింగ్ చూడండి, ఎలిఫెంట్ డిజైన్ తో ఎంత బాగా జెరీ వర్క్ చేశారు, చాలా బాగుంది. ఇది ఏమేమి సైజెస్ వస్తాయి సార్ మనకి?
మనకి టూ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు వస్తుంది బాయ్స్ కి.
బాయ్స్ కి టూ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు అయితే వస్తాయంట. ఇలా చిన్న సైజ్ నుంచి జాకెట్ వచ్చేసిందండి, హాఫ్ జాకెట్. సో చూసారా, బ్రౌచ్ కూడా ఉంది, మంచిగా బటన్స్ వచ్చేసింది, కుర్తా పై వచ్చేసింది లోపల ఇన్సైడ్. అలాగే దీనికి బాటమ్ కూడా ఉందండి. వావ్, బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది సార్, ఇది చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మీకు స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది.
ఫిట్టింగ్ కూడా ఉంది. కలర్ చార్ట్ కూడా చూసారా, నావీ బ్లూ, ఎల్లో.
ఎల్లో
ఏదైనా హల్దీ ఫంక్షన్స్, ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి పిల్లలకి, ఎథ్నిక్ వేర్ హల్దీ ఫంక్షన్స్ కావాలన్నా వేయొచ్చు. అలాగే maroon, bottle green colour చాలా బాగున్నాయి.
green కూడా వస్తుంది. టూ ఇయర్స్ నుంచి మనకి సిక్స్ ఇయర్స్ వరకు అవైలబుల్ గా ఉంది.
ఓకే, టూ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు అయితే ఉన్నాయంటండి. సో చూసారు కదా, ఇది ఎంతకి ఇస్తున్నారు?
ఇది యాక్చువల్ కాస్ట్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం, బట్ మన కస్టమర్స్ కోసం త్రిబుల్ నైన్ మాత్రమే madam, only triple nine.
Only triple nine designer dress.
ethnicwear లో ఏ సైజ్ అయినా అండి, టూ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు చెప్పారు కాబట్టి సార్ చక్కగా తీసుకోవచ్చు. త్రిబుల్ నైన్ అండి ఇది కూడా ప్రైస్. సో సో ఇప్పుడు అండి, ఇప్పుడు ఏ కలెక్షన్ సార్?
ఇవి మనకి బ్లేజర్ మోడల్స్ వచ్చాయి
Okay, blazer model with box packing అండి. ప్రతిదీ కూడా బాక్స్ ప్యాకింగ్. ఓపెన్ చేస్తున్నారు చూడండి, చాలా స్టైలిష్ గా ఉంటారు పిల్లలు అయితే అసలు.
చూడండి. ఇన్సైడ్ టీ షర్ట్ వస్తుంది, అవుట్ సైడ్ మీకు blazer with along with stretchable pant,
ఓకే okay okay full of set వచ్చేసింది complete.
full of set వచ్చేస్తుంది.
ఇంకా బాటమ్ తో సహా మీకు ప్యాంట్ తో సహా వచ్చేసింది అండి. పిల్లలకైతే చాలా ఫ్యాన్సీగా చాలా స్టైలిష్ గా ఉన్నాయి. కలర్స్ ప్రతిదీ చూపిస్తున్నాం చూడండి. సైజెస్ సార్ ఇవి
మనకి సిక్స్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు వస్తుంది మేడం, ఫైవ్ ఇయర్స్ వరకు.
సిక్స్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు వస్తాయి. ఓకే, సో ఇందులో కూడా కొన్ని చూద్దాము. సిక్స్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు.
ఇదిగోండి మనకి చాలా కలర్ చార్ట్స్ వచ్చాయి, చాలా డిజైన్స్ వచ్చాయి చూడండి. ఇవి మనకి నేమ్ ప్యాటర్న్ తో బ్లేజర్. ఒకసారి ఫ్యాబ్రిక్ అలా టచ్ చేసి చూడండి.
బాగుంది, సాఫ్ట్ గా ఉంది. బ్లేజర్ కి కూడా పాకెట్ వచ్చింది. ఇన్సైడ్ టీ షర్ట్ కూడా చూసారు, మంచి printed T shirt, full sleeves, six months నుంచి ఉన్నాయి.
Full sleeves, సిక్స్ మంత్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు మనకి ఉన్నాయి.
ఓకే ఓకే అబ్బా ఆ కలర్ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్ గా ఉంది.
చూడండి కలర్ఫుల్ గా పింక్ కలర్ షేడ్, చాలా అట్రాక్టింగ్ గా ఉంటుంది పిల్లలకి.
వావ్ వావ్ అసలు సూపర్. అసలు ఈ ఫ్యాబ్రిక్ ఇంకో డిఫరెంట్ ఫ్యాబ్రిక్.
ఒక్కొక్కటి ఒక్క ఫ్యాబ్రిక్ లో వస్తుంది మేడం.
వా భలే ఉన్నాయండి అసలు. మీరు వన్స్ విజిట్ అవ్వండి, మీరు ఫోర్ ఫైవ్ పేర్స్ తీసేసుకుంటారు, అంత బాగున్నాయి. ఇందులో కూడా ఇది చూడండి ఎంత బాగుందో అసలు. గ్రీన్ పిస్తా కలర్ కి dark bottle green pant, అసలు చక్కగా ఉన్నాయి.
Pista green with dark
ఏ ఏజ్ వాళ్ళకి కావాలన్నా ఆ ఏజ్ వాళ్ళకి తీసుకోవచ్చు. గ్రీన్ లో ఆ కలెక్షన్ చూసారు కదా, ఇది ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ అండి. సో మొత్తం ఇన్సైడ్ టీ షర్ట్ అయితే వైట్ వచ్చేసింది.
చెక్స్ ప్యాటర్న్ లో మీకు వస్తుంది.
ఇదైతే సెట్స్ ఎంత పడుతున్నాయి సార్ మనకి పిల్లలకి?
యాక్చువల్ కాస్ట్ మనకి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. మన కస్టమర్స్ మాత్రం ఇప్పుడు త్రిబుల్ నైన్ మాత్రమే.
ఓన్లీ త్రిబుల్ నైన్ ఇవి కూడా.
ఇవి కూడా త్రిబుల్ నైన్,
వావ్, అసలు ఈ క్వాలిటీ త్రిబుల్ నైన్ అంటే ఇంపాసిబుల్ అండి. ఇప్పుడు మనకి సిక్స్ సిక్స్ మంత్స్ నుంచి ఉన్నాయి అన్నారు.
సిక్స్ మంత్స్ నుంచి అవైలబుల్ మనకి.
ఏ ఏజ్ వాళ్ళకైనా జస్ట్ త్రిబుల్ నైన్ రూపీసే. ఇంకా ఉన్నాయి, ఇలా వస్తూనే ఉంటాయి ఫ్యాన్సీగా.
ఇంకా ఉన్నాయి, వస్తూనే ఉంటాయి చూడండి.
వావ్, ఓపెన్ చేయండి సార్, అన్ని చూడాలనిపిస్తుంది.
చూడండి
కలకల్లాడుతున్నాయి.
ఇల్యూషన్ ఫ్యాబ్రిక్
ఆడపిల్లలకే కాదు అబ్బాయిలకు కూడా మేము తగ్గేదేలే అన్నట్లు తెప్పించారు ఆనంద్ డ్రెస్సెస్ వాళ్ళు. సో చూడండి అసలు ఇది ఎంత ఫ్యాన్సీగా ఉందో, కలర్ భలే ఉంది.
చూడండి, మల్టీ కలర్ కాంబినేషన్ తో మీకు వస్తుంది.
Light popcorn crush fabric భలే ఉంది.
లైట్ షేడ్ తో popcorn popcorn fabric తో వస్తుంది.
సో ఏవైనా త్రిబుల్ నైన్ రూపీస్ అండి. చూసారు కదండి ఆనంద్ డ్రెస్సెస్ లో. So kids wear boys collections కావాలంటే చక్కగా విజిట్ అయ్యి షాపింగ్ చేయండి. వాళ్ళది కూడా ఇన్స్టా పేజ్ ఉందండి, రెగ్యులర్ గా అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. ఆన్లైన్ కూడా మీరు చక్కగా తెప్పించుకోవచ్చు అండి. సింగిల్ డ్రెస్ కూడా మీకు షర్ట్స్ కావాలన్నా, ప్యాంట్స్ కావాలన్నా, ఇలా ఎథ్నిక్ కావాలన్నా, స్టైలిష్ గా బ్లేజర్స్, జాకెట్స్, సో ఏ కలెక్షన్ న్యూ బోర్న్ బేబీస్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ బాయ్స్ వరకు కూడా ఉంటాయంట. సో నెక్స్ట్ అప్డేట్ లో కలుద్దామండి. అలాగే విజిట్ అయ్యి షాపింగ్ చేయండి ఆనంద్ డ్రెస్సెస్ కి. మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.